Hi friends, welcome back to bayapu at the rate of knowledge vlogs. ఇక మనము దృష్టిలోపం ఉన్న వారి కోసం భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసిన చిప్ apec one గురించి తెలుసుకుంటాము. ఇక్కడ మీరు apec వన్కు సంబంధించినటువంటి చిత్రాన్ని చూస్తూ ఉన్నారు. అపెక్ అనగా autonomous power efficient chip. ఈ apec one chip తయారీతో భారతదేశము atmanirbharbharat లక్ష్య సాధనలో ఒక ముందడుగు వేసిందని చెప్పవచ్చు. ఈ apec one చిప్పును రూపకల్పన చేసినది జార్ఖండ్ రాష్ట్రంలోని ధన్బాద్లో ఉన్న ఉన్నటువంటి Indian Institute of Technology I I T I S M. ఈ పరిశోధన బృందానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రాజీవ్ కుమార్ రంజన్ గారు నాయకత్వం వహించారు. ఇక apec one చిప్పును ఉత్పత్తి చేసినదైతే పంజాబ్లోని మొహాలీలో ఉన్నటువంటి సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ ఈ చిప్పును తయారు చేసింది. ముఖ్యాంశాల విషయంలోకి వస్తే రూపకల్పన చేసినది ఇంతకుముందే చెప్పినట్లు జార్ఖండ్ రాష్ట్రంలోని ధన్బాద్లో ఉన్నటువంటి ఐఐటిఐఎస్ఎం. ఇక ఉత్పత్తి చేసినది ఇంతకుముందే చెప్పినట్లు మొహాలీలో ఉన్నటువంటి సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ. ఇక సాంకేతికత విషయం వస్తే ఈ చిప్పులో ఉపయోగించినటువంటి సాంకేతికతలో ఫైల్ కంట్రోల్ లాజిక్ విధానంలో ఉంది. ఇది చిప్ యొక్క పనితీరును మెరుగుపరిచి విద్యుత్ వినియోగాన్ని తగ్గిస్తుంది. ఈ చిప్పును ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్మార్ట్ గ్లాసెస్లో ఉపయోగించవచ్చు. ఈ స్మార్ట్ గ్లాసెస్లో ఇది పరిసర వాతావరణాన్ని విశ్లేషించి అడ్డంకులను గుర్తించి వినియోగదారులకు హెచ్చరికలు జారీ చేస్తాయి. ఇక ఇది డేటా నిల్వ, తర్వాత తక్కువ శక్తి వినియోగము మరియు అధిక పనితీరు తీరు అవసరమయ్యే పరికరాలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రక్షణ రంగంలో సెమీ కండక్టర్ల దిగుమతిపై ఆధారపడకుండా స్వదేశీ అవసరాలు తీర్చడానికి ఈ చిప్పు బాగా ఉపయోగపడుతుంది. సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ విషయానికి వస్తే ఇది ఎలక్ట్రానిక్స్ మరియు information టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆధీనంలో పనిచేసే ఒక ముఖ్యమైన ప్రభుత్వ సంస్థ. ఇది ఫాబ్రికేషన్ మరియు డిజైన్ పనులు నిర్వహిస్తుంది. భారతదేశంలో సెమీ కండక్టర్ల ప్లాంట్ ఏర్పాటు కోసం అనేక అంతర్జాతీయ సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. ఉదాహరణకు గుజరాత్లోని మైక్రాన్ మరియు అస్సాంలోని టాటా ఎలక్ట్రానిక్స్ తమ ప్లాంట్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. అందరికీ thank you for watching. Please subscribe, like and comment.